శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఉగాది పండగ వచ్చే ముందు ఈ వీడియోని చూసిన వారికి అదృష్టం కలిసేస్తుందని దైవజ్ఞులు చెప్పిన మాట. అదృష్టం ఉన్నవారే ఈ వీడియో చూడగలరు. కాబట్టి ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2024 సంవత్సరంలో ఏప్రిల్ 9వ తేదీన ఉగాది వచ్చింది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడి తమలపాకులతో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంత అదృష్టం కలిసి వచ్చి మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి తమలపాకుల ఉపయోగం అంతా ఇంతా కాదు. తమలపాకులు మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించి అదృష్టాన్ని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకులతో ఈ పరిహారాలను పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజల్లో ప్రముఖమైన స్థానం ఉంటుంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది వచ్చే వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో ముందు 5 తమలపాకులను ఉంచి పూజ చేయండి. కొంచెం పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికీ అనారోగ్య సమస్యలు రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. అలాగే శుక్రవారం సాయంత్రం 1:00 తమలపాకును నీటిలో వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా నశించిపోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చాలా మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఈ ఉగాది వచ్చేలోపు ఏదైనా ఒక శనివారం రోజున ఒక తమలపాకును తీసుకుని దాని మీద 2 లవంగాలు వేసి లవంగాలు పైన కొంచెం నెయ్యి వేసి లవంగాలను కాల్చండి. ఇలా కాల్చడం వలన లవంగాల నుండి పొగ వస్తుంది. ఆ పొగతో మీ ఇంట్లో ఉండే దేవుని పటాలకు హారతి ఇవ్వండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. తథాస్తు దేవతలు సాయంత్రం సమయంలో సంచరిస్తుంటారని అంటుంటారు. తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో సాయంత్రం 4:00 నుండి 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దాని మీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు ఒక మంచి శుభవార్తను వింటారు. 110 తమలపాకులను తీసుకుని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత వాటిని మాలగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీ ఉంది. ఇలా చేస్తే ఈ ఉగాది వచ్చేలోపు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకులను బుధవారం నాడు తింటే మంచిదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మనిషిలో కండరాల శక్తి, మానసిక శక్తి పెరుగుతుందట. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మీ జేబులో తమలపాకు వేసుకుని వెళ్ళాలి. వెళ్లాల్సిన చోటుకు చేరిన తర్వాత తమలపాకును అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీరు వెళ్లిన పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలంటే శుక్రవారం రోజున ఒక ఎర్రటి గులాబీ పువ్వును తీసుకుని ఆకు మధ్యలో ఒక లవంగం వచ్చి ఆ పామును లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున 33 తమలపాకులు తీసుకుని వాటి మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో ఉన్న హనుమంతుడి పటం ముందు పెట్టి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే మంగళవారం రోజున ఒక తమలపాకు తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు లక్ష్మీదేవి ఆశీస్సులు వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రంలో 5 తమలపాకులు వేసి మూటలా కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉగాది వచ్చే వరకు రోజు ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఒక్కోసారి కుటుంబంలో ఎవరో ఒకరు అనారోగ్యం బారిన పడటం జరుగుతుంది, లేదా ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి ఆ కారణంగా అనారోగ్యం పాలవుతుంటారు. ఇలాంటప్పుడు 5 తమలపాకులు తీసుకుని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయండి. తర్వాత తమలపాకులను కాల్ చేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను నాటడం శుభప్రదం. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకు మొక్కని అదృష్టం మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు మొక్కలు నాటండి. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఉదయం లేవగానే తమలపాకు మొక్కని చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తమలపాకు మొక్క ఉండటం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం, సంపదలు చేకూరుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకులు ఇంటికి శ్రేయస్సును కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతిని కలిగిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు ఆ ఇబ్బందుల నుండి బయటపడడానికి ఆదివారం రోజున స్నానం చేసి ఒక రాగి చెంబు తీసుకుని అందులో నీళ్లు పోసి చిటికెడు కుంకుమ, ఒక తమలపాకు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్య భగవానుడిని చూస్తూ ఫోన్ ఆదిత్యాయ నమః అని జపిస్తూ సూర్య భగవానుడికి ఆరోగ్యాన్ని సమర్పించాలి. సూర్యని ఇలా పూజిస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవు. సూర్యదేవుని ఆశీస్సులు వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అవ్వడమే కాకుండా ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తారు. మంగళవారం రోజున మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగించి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వల్ల కన్య స్త్రీలకు వివాహ యోగం సిద్ధిస్తుందని విశ్వాసం. మీ పర్సులో ఎప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతుంటే ఎరుపు రంగులో ఉండే పరిస్థితులను వాడితే కాస్త ఖర్చు తగ్గుతుందని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి.